వాసిగా జన్మించే, విదురుడే కులమందు వృద్ధి పొందే, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, ఆ వశిష్ఠుండెందు నవతరించే, ఇంపుగా వాల్మీకి ఏ కులంబున పుట్టే, గుహుడను పుణ్యుడే కులమువాడు. శ్రీశుకుడెక్కడ చెలగి జన్మించెను, శబరి ఏ కులమందు జన్మముందే, ఏ కులంబున వీరందరిచ్చినారు, నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ. ఓ విశిష్ట విశ్వచరిత ఆనందభరిత వశిష్ఠుడు, వాల్మీకి, శబరి, గుహుడు.